పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 34 డివిజన్ కోబాల్ట్ పేటలో 40 లక్షలతో నిర్మించనున్న సీసీ డ్రైన్లకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర తదితరులు పాల్గొన్నారు. దశల వారీగా అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని వారు వెల్లడించారు. గుంటూరు ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని వారు పేర్కొన్నారు.
పువ్వు వచ్చిందిగా, పువ్వు వచ్చింది.
అంటే వాళ్ళు డాగ్స్ లవర్ వాళ్ళు. సో వాళ్ళు ఫీడ్ చేస్తా ఉంటారు. ఆ డాగ్స్ వదిలేస్తారు.
బయటకు వదిలేస్తారా వాటిని?
ఆ 7 డాగ్స్ కూడా చాలా వైల్డ్ గా.
రోజు 34వ డివిజన్ కోబాల్ట్పేట మెయిన్ రైడ్లో అటు ఇటు ఇరువైపులా డ్రైన్స్ వేసుకునడానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా 54 లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. కోబాల్ట్పేటలో ఎప్పటి నుంచో కూడా వర్క్స్కి నోచుకొని ఒక డివిజన్ లాగా ఇది ఉండిపోయింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అడుగడుగున అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ప్రతి మారుమూల డివిజన్ని కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ అన్ని విధాల అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కూడా అందిస్తూ సుపరిపాలనతో ముందుకు వెళ్తున్న క్రమంలో ఈ యొక్క డివిజన్ని కూడా అప్లిఫ్ట్ చేయాల్సిన పని ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఈ రోజు ఇరువైపులా డ్రైన్స్ వేసుకోవడం జరిగింది. మరి ప్రధానంగా ఇక్కడ కుక్కల సమస్య ఉంది, అదేవిధంగా కొన్ని డ్రైన్స్ బ్లాక్ అయిపోతున్నాయని స్థానికంగా కార్పొరేటర్ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా పిల్లలు అటు ఇటు దాటడానికి స్పీడ్ బ్రేకర్లు అవసరం ఉన్నాయి అని చెప్పి అడగడం జరిగింది. ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్న నేపథ్యంలో అవి కూడా గౌరవ మేయర్ గారు వారి దృష్టిలోకి ఇది వచ్చింది, చాలా త్వరితగతిన వేయిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రజలందరి శ్రేయస్సు సంక్షేమమే మా లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానికోసం ఇటు కమిషనర్ గారు ఇటు మేయర్ గారు మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ అందరం కలిసికట్టుగా అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. స్థానిక డివిజన్ ప్రెసిడెంట్ గా అన్వర్ ఉన్నారు, అదేవిధంగా కార్పొరేటర్ గారు ఉన్నారు. వీరందరూ సమిష్టిగా ప్రజల కోసం పనిచేస్తూ ఈ డివిజన్ ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ కృతజ్ఞతలు.
చెప్పారు కదా,
చెప్పండి అన్న.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు వెస్ట్ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు ఆధ్వర్యంలో 34వ డివిజన్లో 54 లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా డ్రైన్స్. అట్లాగే ఈ డివిజన్ అధ్యక్షుడు అన్వర్, ఈ డివిజన్ కార్పొరేటర్ బూసి రాజలత గారు, వివిధ స్థాయిలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర గత 5 సంవత్సరాల్లో వివిధ కార్యక్రమాలు ఏ విధంగా దెబ్బ తగిలిందో మనందరికీ తెలుసు కాబట్టి మరలా ఈ 1 ఇయర్లో అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమే ధ్యేయంగా గుంటూరులో ఇప్పటికీ సుమారుగా 280 కోట్ల రూపాయలు ఇప్పటికే శంకుస్థాపన చేయడం జరిగింది, మనందరికీ తెలిసిందే. అంటే గుంటూరు కార్పొరేషన్ లిమిట్. అట్లాగే ప్రతి డివిజన్లో కూడా ఎక్కడైతే బడుగు బలైన వర్గాలు ఉన్నారో వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులన్నీ కూడా కల్పిస్తున్నాం. తప్పకుండా ఏమైతే ఇంతకుముందు శాసనసభ్యురాలు ఇక్కడ ప్రామిస్ చేశారో వారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఏమి పలానా డివిజన్లో పలానా కావాలి, పలానా వాళ్ళకి ట్రైన్స్ కావాలి, పలానా వాళ్ళకి వాటర్